Telangana education news TV వీక్షకులందరికీ నమస్కారం. ఇలా ప్రధానంగా మరొక అంశం పైన ఈ నెల 20 నుంచి అంటే జూన్ 20 నుంచి గతంలో ఎంసెట్గా పిలువబడే ఇప్పుడు EAPCET కౌన్సిలింగ్ 27 తారీఖు నుంచి ఉన్న సందర్భంగా ఇంజనీరింగ్ విద్యలో ఎంతో అపార అనుభవంతో పాటుగా ప్రాక్టికల్ అనుభవం ఉన్న వ్యక్తి నేడు ఉన్నత విద్యామండలి సెక్రటరీగా ఉన్నారు. మాజీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ గారు పనిచేశారు. ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ గారితో అనేక అంశాలపై ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. ప్రధానంగా ఎప్సెట్లో 3,54,000 మంది విద్యార్థులు వస్తే 2,60,000 మంది విద్యార్థులు క్వాలిఫై సాధించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ వెంకటేష్ గారు మనకు అడగగానే సమయించినందుకు సెక్రటరీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకోవచ్చు. సార్ నమస్కారం సార్. సార్, EAPCET కౌన్సిలింగ్ పైన ఈ నెల 7 నుంచి ఉంది సార్. విద్యార్థులకు అనేక అంశాలపైన మీరు సందేహాలు నివృత్తి చేయాల్సి ఉంది సార్. ప్రధానంగా సార్, ఇప్పుడు ప్రస్తుతానికి విద్యార్థులంతా కూడా ఒకటే వైపు కంప్యూటర్ సైన్స్ వైపు తప్పనించి మిగతా గ్రూప్ వైపు వారు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ దృష్టి సారించే పరిస్థితులు లేదు సార్. మరి ఈ సందర్భంగా విద్యార్థులకు మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వబోతున్నారు
సో నమస్కారం అండి. నేను Professor Sriram Venkatesh, Secretary, Telangana State Council of Higher Education. ఈ సందర్భంగా అందరికీ విద్యార్థులకు తల్లిదండ్రులకు తెలియజేసిన ఏంటంటే ఇదొక సైకిల్. ఒక టైంలో కోర్ బ్రాంచెస్ డిమాండ్ పెరగడం, ఒక టైంలో IT related computer science demand పెరగడం అనేది ఒక సైకిల్. ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఈ IT related computer science కానీ దానికి సంబంధించిన కోర్సులు కానీ డిమాండ్ పెరగడం సహజం. ఎందుకంటే ఉపాధి అవకాశాలు ఎక్కువ వస్తున్నాయని తల్లిదండ్రుల భావన, స్టూడెంట్స్ భావన ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ మక్కువ చూసేసి ఎంచుకుంటున్నారు. అలాగనే కాలేజీలు కూడా ఎక్కడైతే డిమాండ్ ఉందో ఆ కాలేజీలో వేరే సీట్లు, కోర్ బ్రాంచెస్ సీట్లు తగ్గించేసి ఈ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ సీట్లను పెంచుకోవడం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో ఏమవుతుందంటే ఫ్యూచర్లో అందరూ కంప్యూటర్ సైన్సే తీసుకోవడం వల్ల జాబ్ ఆపర్చునిటీ అనేది తగ్గిపోవడానికి ఛాన్స్ ఉంది. ఈ ప్రజెంట్గా కూడా మీరు చూస్తే గత సంవత్సరం ఈ సంవత్సరం చూస్తే జాబ్ ఆపర్చునిటీ చాలా గణనీయంగా తగ్గిపోవడం జరిగింది. ఇంక్లూడింగ్ ఐఐటిలో కూడా చూసినాము. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు కూడా మొన్న 4 నెలల కింద కూడా మెకానికల్ డిపార్ట్మెంట్లో 85% ప్లేస్మెంట్స్ ఉంటే కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో 80% 75% ఉంది. దీనికి కారణం ఏంటంటే IT related కంపెనీలలో ఓన్లీ IT జాబ్సే వస్తాయి. అదే core branches electrical, mechanical, electronics and వీటికో core branches core కంపెనీతో పాటు IT jobs కూడా రావడం వల్ల ఆ జాబ్స్ ఈ జాబ్స్ ఎక్కువ అయిపోయి పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఈ ఉపాధి పొందడం జరిగింది.
సార్, ఇప్పుడు ప్రధానంగా ఏ బ్రాంచ్ ద్వారా విద్యార్థులకు ఇన్ టైంలో ఉపాధి అవకాశాలు ఉంటాయి సార్? ఇప్పుడున్న ఇంజనీరింగ్ కోర్సులో ఏ యొక్క బ్రాంచ్ ద్వారా?
చూడండి, ఇప్పుడు ఇంజనీరింగ్ అనేది ఏ ఇంజనీరింగ్ అన్నీ సమానమే. ఏ ఇంజనీరింగ్ you say anything, అన్ని కోర్సులు.
అన్ని కోర్సులు,
ఫస్ట్లో మీరు చెప్తే మన పూర్వము ఓన్లీ మూడే బ్రాంచ్ ఉండేది. ఫస్ట్ సివిలు, తర్వాత మెకానికల్, తర్వాత ఎలక్ట్రికల్. ఈ మూడు బ్రాంచ్లే ఉండేది. ఆ మూడు బ్రాంచ్ల నుంచి ఎలక్ట్రానిక్స్ నుంచి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పుట్టింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నుంచి computer science, computer science IT, data science, ANML, ఇలా రకరకాలుగా ఒక ఫిల్టర్ చేస్తే ఎట్లా బై ప్రోడక్ట్స్ అయిపోయినాయో అట్లా అయిపోయినాయి.
అనుబంధ కోర్సులు లెక్క
సో దానికి అనుగుణంగా ఏంటంటే ఈ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఆ ఏరియాలో ఎక్కువ ఉండడం వల్ల దీనికి డిమాండ్ పెరగడం జరిగింది. సో IT companies ఎక్కువ కావడం, సర్వీస్ ఓరియంటెడ్ కంపెనీస్ ఈ ఎంగేజ్ కావడం వల్ల ఏంటంటే శాలరీ కూడా ఎక్కువ ఉండడం, ప్యాకేజీ జరిగింది. కానీ ఈ కోర్ బ్రాంచెస్ యొక్క ప్రాధాన్యత ఇంతకుముందు ఎలా ఉందో అంత లేదు. ఎందుకంటే ఈ కంట్రీలో మనము make in India, made in India అనేదే కాకుండా ఇండస్ట్రీస్ని ప్రోత్సహించేసి మన ఓన్గా గవర్నమెంట్ ఇండస్ట్రీస్ను ఎస్టాబ్లిష్ చేసేస్తే తప్పకుండా చైనా లాగా మనకు ఈ కోర్ బ్రాంచెస్లో ఎలక్ట్రానిక్స్, మెకానికల్, ఎలక్ట్రికల్లో తప్పకుండా ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ప్రతి దాంట్లో సర్వీస్ మోటలే ఉన్నాం, సర్వీస్ ఓరియంటెడ్ బ్రాంచెస్నే ఎంకరేజ్ చేస్తున్నాం. అలా కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ అనే కంపెనీస్ను ఎంకరేజ్ చేయడం వల్ల ఏంటంటే జాబ్ ఆపర్చునిటీస్ చాలా పెరిగి డెఫినెట్గా డిమాండ్ ఉంటుంది. ఒక విషయం ఏంటంటే ఈ core branches electronic, mechanical, electrical కత్తికి రెండు వైపుల పదును ఎట్లా ఉందో దీనికి IT jobs రావడము, తర్వాత కోర్ జాబ్స్ రావడం అనేది జరుగుతుంది. అదే IT related computer science branches చేస్తే ఏంటంటే ఎక్సెప్ట్ ఒక కంప్యూటర్ రిలేటెడ్ తప్ప ఇంకా వేరే దానికి పోవడానికి ఛాన్సే లేదు. వీళ్ళు అటు పోతారు, ఇటు పోతారు. అలాగనే కోర్ బ్రాంచెస్ వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, వాళ్ళు ఒక సెమిస్టర్కి ఒక కోర్సు లేకపోతే ఒక ఇయర్కి ఒక రెండు కోర్సులు నేర్చుకొని కంప్యూటర్ సైన్స్ రెడీగా ఉంటే ప్లేస్మెంట్ IT కంపెనీలు రావచ్చు. అలాగనే ఈ మారుతి ఉద్యోగ లిమిటెడ్ అట్లాంటి ఒక manufacturing company, automobile company, AC repair, AC company, BH అలాంటి దాంట్లో కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
సార్. ఇప్పుడు శ్రీ వెంకటేష్ సార్, ప్రధానంగా 27 నుంచి కౌన్సిలింగ్ ఉంది సార్. విద్యార్థులు 27 నుంచి ఉంది సార్.
27 నుంచి.
విద్యార్థులు ఎలాంటి కళాశాలలు ఎంచుకునేవాళ్ళు సార్? కళాశాలలు ఎంచుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి అంశాలు వాళ్ళు పరిగణ తీసుకుని ఎంచుకోవడానికి మీరు సూచనలు సలహాలు ఇస్తారు సార్? ఎంపిక సమయంలో కళాశాల ఎంపిక ప్రధానంగా.
ఇప్పుడు కళాశాలలు ఎంపిక చేసుకునే విషయంలో, తర్వాత బ్రాంచ్ని ఎంపిక చేసే విషయంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు గుర్తించాలి. ఒకటి ఏంటంటే ఒక బ్రాంచే కాదు కాలేజ్ ఇంపార్టెంట్, ఒక కాలేజే కాదు బ్రాంచ్ ఇంపార్టెంట్ అనుకుంటారు. నాకు తెలిసి ఇంతవరకు అందరూ తల్లిదండ్రులు విద్యార్థులు బ్రాంచ్ ఇంపార్టెంట్ అనుకుంటున్నారు. అంటే కంప్యూటర్ సైన్స్ ఉంటే చాలు, ఏ కాలేజ్ అయినా పర్లేదు అనుకుంటున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ అనే దాని మీదనే చూపించకుండా కాలేజీ కూడా చాలా ఇంపార్టెంట్. కాలేజీలో మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, టీచింగ్ ఎలా ఉన్నది, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ల్యాబ్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా వెళ్ళి చూసి రావాలి ఒకసారి. తర్వాత మీరు వెబ్సైట్నే నమ్ముకోకుండా, మీరు వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్ముకోకుండా ఏ కళాశాలల ఫ్యాకల్టీ మంచిగా ఉంది, ల్యాబ్స్ బాగున్నాయి, ప్లేస్మెంట్స్ బాగున్నాయి అలాంటివి చూసుకోవాలి. ఒక కంప్యూటర్ సైన్సే కావాలనుకొని ఏదో లాస్ట్ లీస్ట్ కాలేజీకి ఎంపిక చేసుకోవడం వల్ల అలా వసతులు ఉండకపోవచ్చు, ఫ్యాకల్టీ ఉండకపోవచ్చు, సరైన విద్య అందించకపోవచ్చు. అలాంటప్పుడు ఒక మెకానికలో, ఒక ఎలక్ట్రికలో, ఎలక్ట్రానిక్స్ మంచి కాలేజీలో తీసుకోవడం మంచిది. ఇప్పుడు కాలేజీ ఎంపిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బ్రాంచ్ ఎంపిక కంటే కాలేజీ ఎంపిక చాలా ఇంపార్టెంట్.
సార్, ఇప్పుడు కొంతమంది విద్యార్థులు సార్, అటు గవర్నమెంట్ జాబ్ కానీ ఇటు ప్రైవేట్ జాబ్లు కానీ కాకుండా వాళ్ళే సొంతంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ కావాలనుకుంటారు. అంటే స్వశక్తితో కంపెనీలు పెట్టి 10 మంది విద్యార్థులు ఉపాధి చేయాలనుకుంటారు సార్. అలాంటి ఎంటర్ప్రెన్యూర్షిప్ ఉన్న విద్యార్థులు ఎలాంటి కోర్సులలో ఎంటర్ప్రెన్యూర్షిప్ సాధించవచ్చు సార్?
రియల్గా ఇప్పుడు అన్ని బ్రాంచ్లో ఏ బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్ చేసినా కూడా ఆంటర్ప్రీనియర్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. పర్టికులర్గా మెకానికల్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అయినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్, తర్వాత కంప్యూటర్ సైన్స్ అయితే IT related companies పెట్టుకోవచ్చు. సో జాబ్ సీకరే కాకుండా జాబ్ గివర్ లాగా, అంటే ఒక ఎంటర్ప్రీనియర్గా మారితే, ఒక స్టార్టప్ పెట్టుకుంటే ఒక ఉద్యోగం మీరు తీసుకునే బదులు ఒక 100 ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. కాబట్టి దానివల్ల దేశ రాష్ట్ర సంపద పెరుగుతుంది, పురోగతి పెరుగుతుంది. తర్వాత మీ ఇండివిజువల్గా ఎవరైతే ఈ ఎంటర్ప్రీనియర్గా మారినరో వాళ్ళ ఇన్కమ్ కూడా పెరిగి ఒక పర్ క్యాపిటా కూడా పెరగడానికి ఛాన్స్ ఉంది.
సార్, ఇప్పుడు ప్రధానంగా రీసెర్చ్, ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలలో కొంతమంది పిల్లలకి ఇంజనీరింగ్ కోర్సు ఎంచుకున్న వాళ్ళు కూడా రీసెర్చ్ పైన అమితమైన ఇష్టం ఉంటుంది సార్. అలాంటి రీసెర్చ్ ఓరియంటల్ విద్యార్థులకు ఎలాంటి మన కోర్సులలో వాళ్ళు ఎక్కువ రీసెర్చ్ చేయొచ్చు సార్?
పర్టికులర్గా నిజంగా చెప్పాలంటే కోర్ బ్రాంచెస్ ఎక్కువ రీసెర్చ్ అవుతుంది. ఈ కంప్యూటర్ సైన్స్ దానికంటే ఎక్కువ కోర్ బ్రాంచెస్ అవుతుంది. ఆ కోర్ బ్రాంచెస్లో బీటెక్ చేసిన తర్వాత ఎంటెక్ చేసి త్రూ గేట్ రాసేసి ఆల్ ఇండియా లెవెల్ గేట్ రాసి ఎంటెక్ చేసి ఎన్ఐటీలను, ఐఐటీలను, యూనివర్సిటీలను చేసి తర్వాత ఒక పిహెచ్డి ప్రోగ్రాంలో చేస్తే అడ్వాన్స్డ్ ఏరియాస్, ఏ బ్రాంచ్ అయినా అడ్వాన్స్డ్ ఏరియాస్ ఉన్నాయి. సివిల్ అయినా కానీ, మెకానికల్ అయినా కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ప్రతి కోర్సులో కూడా అడ్వాన్స్డ్ ఏరియాస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెకానికల్లో 3D printing, cyber security, industry 4, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఏమైందంటే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అనేది ఒక బ్రాంచ్కి సంబంధించిన లేదు, అది అన్ని బ్రాంచ్లకు అనుసంధానంగా ఉన్నాయి.
సార్ సార్
ఫర్ ఎగ్జాంపుల్ మెకానికల్ వాళ్ళు కూడా ఏఎన్ఎంఎల్ వాడుతున్నారు, డేటా సైన్స్ వాడుతున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారు. సో సివిల్ వాళ్ళు వాడుతున్నారు. సో ఇప్పుడు భవిష్యత్తులో ఏమవుతుందంటే ఒక కంప్యూటర్ సైన్స్ అనేది కంప్యూటర్ సైన్సే కాకుండా ఇంటర్ డిసిప్లినరీ అన్ని బ్రాంచ్లు కలుపుకొని ఒక కొత్తదనంగా కోర్సు ఆ సిలబస్ తయారు చేసుకొని చేయడం వల్ల ఏంటంటే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఈ లేటెస్ట్ టెక్నాలజీని కూడా మనం ఈ కోర్ బ్రాంచెస్లో ఇంటిగ్రేట్ చేసినట్లు అవుతుంది, ఆల్రెడీ అవుతుంది. ఇంకా రీసెర్చ్ ఏరియాలో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెకానికల్ ఇంజనీరింగ్ విద్యార్థి ఇండస్ట్రీ 4లో ఏంది, ఇండస్ట్రీ 4లో robotics, 3D printing, artificial intelligence, machine learning ఇలాంటివన్నీ డేటా సైన్స్ కూడా వాడుతున్నారు. సో ఆ వాడడం వల్ల ఏంటంటే మా పనితనం అనేది తొందరగా కావడం, కాస్ట్ ఎఫెక్టివ్ కావడం, తర్వాత ఆ ఏరియాలో రీసెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కూడా దాంట్లో కొత్త దానాన్ని మనము చూసి కొత్త దానాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
ఎంచుకోవాలి సార్. ఇప్పుడు విద్యార్థులంతా కూడా సార్ అటానమస్ కళాశాలను ఎంచుకుంటారు, తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ. అటానమస్ కాలేజీలు కాకుండా సార్ కొన్ని అటానమస్ లేని కళాశాలలు నాణ్యత, క్వాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నాయి. మరి అలాంటి వాటిని మీరు ఎంచుకోమంటారా? వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు పిల్లలకి, విద్యార్థులకి?
కాలేజీ ఎంచుకునే క్రమంలో ఒక కాలేజీ అది అటానమసా నాన్ అటానమసా, దానికి NBA accreditation ఉందా, నాక్ అక్రిడేషన్ ఉందా, తర్వాత ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా చూడాలి. ఈ క్రమంలో అటానమస్ కాలేజ్ అంటే అటానమస్ కాలేజీ హోదా యూజీసీ ఇచ్చిన ఎందుకు ఇస్తుంది? ఏఐసిటి మన యూజీసీ అనేది NAAC A plus A or minimum A ఉంటేనే అటానమస్ స్టేటస్ ఇస్తుంది. కాబట్టి ఒకసారి నాక్ ఏ వచ్చిందంటే అటానమస్కి అప్లై చేసినప్పుడు అటానమస్ స్టేటస్ వస్తుంది. అలాగే NBA courses కూడా ఎన్ని కోర్సెస్ NBA courses accreditation ఉంది, తర్వాత వాళ్ళకి NIRF ranking ఏంటి, వాళ్ళ ర్యాంకింగ్ ఎంత ఉంది, ఈ నాకు NBA accreditation, NIRF ranking తప్పకుండా చూడాలి. సో ఈ ర్యాంకింగ్స్ ఉన్న కాలేజీలు అటానమస్ అయినా కాకపోయినా ఎంపిక చేసుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ మీరు చూస్తే డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి.
సార్,
కొన్ని కళాశాలలు డీమ్డ్ యూనివర్సిటీ కంటే బాగా పనిచేస్తున్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి సార్, సౌకర్యాలు ఉన్నాయి,
సో కాబట్టి యూనివర్సిటీ అని మనం డీమ్డ్ యూనివర్సిటీ పోకుండా మంచి కళాశాలలు కూడా డీమ్డ్ యూనివర్సిటీ కంటే మంచి ప్లేస్మెంట్స్, ఫ్యాకల్టీకి ఇచ్చే శాలరీస్ బాగుండడం వల్ల వాళ్ళ దగ్గర రిటెన్షన్ రేటు 90% ఉండడం, ల్యాబ్స్ ఇవన్నీ ఉన్నాయి.
సౌకర్యాలు.
కాబట్టి యూనివర్సిటీస్ నుంచి అటానమస్ కాలేజీలు, అటానమస్ కాలేజ్, నాన్ అటానమస్ కాలేజీలు చూసుకున్నప్పుడు ఈ మౌలిక సదుపాయాలు ప్లస్ ఫ్యాకల్టీ అండ్ ర్యాంకింగ్ చాలా ఇంపార్టెంట్.
సార్ ప్రధానంగా సార్ విద్యార్థులకందరూ కూడా ఇటీవల కాలంలో ఎంసెట్ అని అలవాటైంది. అయితే ఎంసెట్ అని ఈ విద్యా సంస్థ వచ్చి పేరు మార్చారు సార్, దానికి ఎలా కారణాలు ఏంటి? ఎందుకు మార్చారు సార్?
ఎంసెట్ అంటే engineering, agriculture, medicine common entrance test అనమాట ఎంసెట్ అనేది. ఆ మెడిసిన్ అనేది ఇప్పుడు ఆల్ ఇండియా నీట్గా పోయింది కాబట్టి ఆ మెడిసిన్ ఎం అనేది లేదు కాబట్టి ఇప్పుడు ఫార్మసీ వచ్చింది, సో EAPCET అయింది, Engineering agriculture pharmacy common entrance టెస్ట్గా ఈ సంవత్సరం నుంచి కొత్త గవర్నమెంట్ జీవో తీసుకొచ్చేసి EAPCET 2024గా మారింది.
అక్షరం లెటర్. EAPCET.
ఎందుకంటే కారణం ముఖ్యంగా మెడికల్ అడ్మిషన్స్ అన్నీ ఎగ్జామినేషన్ కండక్షన్ అంతా నీట్కు పోయింది కాబట్టి.
సార్ ప్రధానంగా సార్ ఇప్పుడు ఒక ఆరోపణ ఏమనిపిస్తుందంటే హైదరాబాద్గా నగరవ్యాప్తంగానే కొన్ని కళాశాలలు ఇష్టానుసారం మేనేజ్మెంటు ఫీజు వసూలు చేస్తున్నాయండి సార్. మరి ఉన్నత విద్యామండలి సెక్రటరీ గారు కానీ అలాంటి కళాశాలపైన చర్య తీసుకుంటారా? ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తారని చెప్పి విద్యార్థులు ఆరోపణ చేశారు. మీకు మెమోరాండం కూడా తమరికి ఇచ్చారు, తమరికి శిక్షణ గారికి. మరి అలాంటి వారిపైన ఏమన్నా కొరడా చూలిస్తారా, వాళ్ళని నియంత్రిస్తారా?
ఇప్పుడు కేటగిరీ బి సీట్స్ 30%. ఇప్పుడు ఇమాందార్ జడ్జిమెంట్ చూసిన, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూస్తే మేనేజ్మెంట్, ప్రైవేట్ మేనేజ్మెంట్ అంతా కోర్టు నుంచి తీసుకున్నది కాబట్టి 30% ఉన్నది. ఆ 30% కూడా ఫీ అనేది నార్మల్ ఫీజే ఉంటుంది. అదే దానికి ఇంత ఫీజు అనేది గవర్నమెంట్ జీవో కానీ సుప్రీంకోర్టు కానీ డిసైడ్ చేయలేదు. అయితే ఆ మేనేజ్మెంట్ కోటా ఏంటంటే ఇప్పుడు తెలియకుండా మనకు ఇప్పుడు ఇంత వసూలు చేశారు అనేది ఆ పేరెంట్స్, స్టూడెంట్స్, మేనేజ్మెంట్ తప్ప మాకు తెలియదు. కాబట్టి ఒక 2-3 ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటంటే ఆ మేనేజ్మెంట్ కోటా కూడా మెరిట్ ప్రకారము మన ర్యాంక్ ప్రకారం ఇవ్వాలనేది ఒకటి ఉంది. సో దాన్ని పక్కన పెట్టేసి కొన్ని కళాశాలలు ఇట్లా చేస్తున్నాయని మన విద్యార్థి సంఘాలు, పార్టీ సంఘాలు మాకు దృష్టికి తీసుకొచ్చాయి. దీని మీద ఏంటంటే మేము గవర్నమెంట్ కూడా అడ్వైజ్ అడుగుతున్నాము. త్వరలో దీని మీద ఒక స్పష్టత వచ్చిన తర్వాత దీన్ని ఆన్లైన్ చేయాలన్నా, ఈ సంవత్సరం చేయాలన్నా, నెక్స్ట్ ఇయర్ చేయాలన్నా, ఒకవేళ ఆన్లైన్ చేస్తే ఫీజు ఎంత అనే అంశాల మీద ఒక క్లారిటీ వచ్చేదాకా మాత్రం ఇప్పుడు దాని మీద ఏం మాట్లాడలేము.
సార్ ఇప్పుడు ప్రధానంగా సార్ ఇంజనీరింగ్ విద్యలో కాస్త నాణ్యత తగ్గింది, క్వాలిటీ తగ్గింది, కేవలం సర్టిఫికేట్ కోసం చదువుతారు తప్ప నుంచి నిజమైన కుమారికి విషయ పరిజ్ఞానం ఉండలేదని అంటారు సార్. ఈ క్రమంలో మన ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యలో నైపుణ్యతతో పాటుగా ఉపాధి, రీసెర్చ్ ఈ మూడు అంశాలు ప్రోత్సాహానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుపోతారు, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ సంబంధిత కళాశాలకు ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు చాలా మంచి క్వశ్చన్ సార్. ఎందుకు చెప్పాలంటే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కానీ, జేఎన్టీయూ కానీ, ఏ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో ఒక సర్టిఫికేట్ పొందుతున్నాడు విద్యార్థి.
సార్.
ఆ సర్టిఫికెట్లో CGPA 9.5, 9.8, 8.5 అట్లా ఉంటుంది, అంటే అవుట్ ఆఫ్ 10. సో ఇప్పుడు స్కిల్ సెట్ చేసేసరికి, ఒక్కొక్క స్కిల్ టెస్టింగ్ చేసేవారికి ఎవరు చేస్తారు? రిక్రూటర్స్, ఎంప్లాయ్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఇచ్చేసరికి అందులో 5.5, 6.5 కూడా లేదు. అంటే అదంతా స్కిల్ లేదన్నమాట. అంటే థీరీ చదవడం, ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకపోవడం జరుగుతుంది. అంటే 9.5 ఉన్న వ్యక్తి స్టూడెంటు వాడు టెస్ట్ చేసేసరికి 6.5 లేదు వాళ్ళ ప్రకారం. ఈ గ్యాప్ ఏముందో ఆ గ్యాప్ ఏంటంటే ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ తోటి ఫిలప్ చేయాలి. అంటే ఇండస్ట్రీకి అనుసంధానం చేసి ఆ గ్యాప్ను మనము పూడ్చడానికి కరికులం డెవలప్మెంట్ చేయాలి.
పరిశ్రమ.
ఇందులో భాగంగా ప్రజెంట్ గవర్నమెంట్ కూడా స్కిల్ బేస్డ్ కోర్సెస్ ప్రవేశపెట్టమని ఆదేశాలు ఇచ్చింది. సో మొన్ననే ఒక ఫిబ్రవరిలో మార్చిలో మేము ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ పెట్టాము. BFSI, banking financial services and insurance అని BFSI అనే కోర్సు పెట్టాము. BFSI course యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంజనీరింగ్ చేసిన ప్రతి విద్యార్థి ఒకవేళ BFSI course minor degree program select చేసుకుంటే ఆ banking services and banking financial services and insurance అనే కంపెనీలలో డైరెక్ట్గా అపాయింట్మెంట్ పొందొచ్చు. ప్లస్ వాళ్ళ శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే ఇది నథింగ్ బట్ ఏంటంటే స్కిల్ అంటే నైపుణ్యత పెంచడానికి ఒక BFSI minor degree programme ప్రవేశపెట్టడం జరిగింది.
నైపుణ్యత
ఈ 24-25 నుంచి ఈ విద్యా సంవత్సరం నుంచి పెట్టుకున్నాం.
ఈ విద్యా సంవత్సరం నుంచి.
Honourable minister for IT Sridhar Babu గారితో, Shri Burra Venkateswara sir, principal secretary government of Telangana, మరియు ఇతర IAS ఆఫీసర్లు, మా చైర్మన్ లింబాద్రి సారు, అందరూ ఆలోచించి మేము మా వైస్ చైర్మన్స్ అంతా కోసం పెట్టి ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ కూడా పెట్టాం.
లింబాద్రి సార్ అందరూ ఆలోచించి ఈ కొత్త కోర్సు.
ఆ రౌండ్ టేబుల్ మీటింగ్లో ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది.
సార్.
ఒక 5,000 మంది నాన్ ఇంజనీరింగు, ఒక 5,000 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఈ సంవత్సరం ఎంపిక చేసి ఒక పైలట్ లెవెల్ ప్రాజెక్ట్గా దీన్ని ప్రవేశపెట్టేసి దీని అవుట్కమ్ నెక్స్ట్ టైం అన్లిమిటెడ్గా చేద్దాం, రానున్న కాలంలో అన్లిమిటెడ్గా చేద్దాం అనుకున్నాం.
రానున్న కాలంలో
ఈ సంవత్సరం నుంచి ఇది ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపు ఒక 18 ఇంజనీరింగ్ కాలేజీలు, ఒక 20 నాన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆల్రెడీ సిలబస్ పంపడం జరిగింది. ఈ సంవత్సరమే దీన్ని ప్రవేశపెడతాం.
ఈ కోర్సు వల్ల మంచి ఉపాధి అవకాశం ఉందంటారు.
మంచి ఉపాధి అంటే 2-3 విషయాలు నేను దీంట్లో. ఇందులో స్టేట్ స్ట్రీట్ అనే ఒక పెద్ద కంపెనీ, తర్వాత HSBC, London stock market, తర్వాత JP Morgan, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈ ఒక కన్సోర్షియం తయారైంది. కన్సోర్షియం దాని పేరు ఏంటంటే BFSI, banking financial services and insurance. So ఈ కన్సోర్షియం ఏంటంటే వాళ్ళే వచ్చి టీచ్ చేస్తారు, వాళ్ళే
వాళ్ళ సంబంధించిన ఫ్యాకల్టీ వచ్చి
వాళ్ళ బ్యాంకింగ్ సంబంధించిన ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దాని ప్రకారమే కరికులం డెవలప్ చేసేసి వాళ్ళకు అవసరం డైరెక్ట్గా అవసరమే కరికులం తయారు చేసేసి ఇంట్రొడ్యూస్ చేయాలి జరుగుతుంది.
వారికి అవసరమైన
అయితే ఇప్పుడు ఇంజనీరింగ్లో ఒక 18 క్రెడిట్స్కు సంబంధించిన కోర్సెస్, అలానే ఒక 25-30 క్రెడిట్స్కు నాన్ ఇంజనీరింగ్ వాటికి తయారు చేసడం జరిగింది ఆల్రెడీ. సో మేము కూడా వైస్ ఛాన్సలర్స్ అందరికీ లెటర్స్ పంపించాము, ఈ కోర్సును అప్రూవ్ చేసేసి ఇమ్మీడియట్గా ఆ కాలేజీకి ఇవ్వమని ఈ సంవత్సరం నుంచే ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఒక నాన్ ఇంజనీరింగ్కి ఏమో ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్కి ఎంబెడెడ్ సిస్టమ్ అంటే ఇంటిగ్రేషన్, అంటే మధ్యలో ఎక్కడైనా సెక్ జీ ప్రోగ్రాంలు పెట్టడము. ఇంజనీరింగ్ కింద special degree like minor degree 18 to 20 credits minor degree పెట్టమని AICTE ఉంది కదా, ఆ AICTE guidelines అనుగుణంగా ఈ 18 to 20 క్రెడిట్స్తో ఒక కరికులం డెవలప్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలకు పంపడం జరుగుతుంది.
sir. సార్ ఇప్పుడు చివరిగా ఒక క్వశ్చన్ సార్.
కొన్ని పెద్ద పెద్ద ప్లేస్మెంట్స్ కోసం నగరంలో ఉన్న ప్రైవేటు కళాశాల వారు వాళ్ళకే పోతున్నాయి ప్లేస్మెంట్స్. ఉస్మానియా యూనివర్సిటీ టాప్ 1 కళాశాల కూడా గూగుల్ లాంటి వాళ్ళు కూడా మనకు మా యూనివర్సిటీ వైపు ప్లేస్మెంట్స్ రావట్లే. అంటే మరి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పేరుంది కదా సార్, గవర్నమెంట్ కళాశాలకు రాకుండా ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీ వాళ్ళు ప్లేస్మెంట్ అటే వెళ్తారు సార్. అట్లా దానిపైన
అంటే ఇది కొంత వాస్తవం లేదు. ఎందుకంటే గూగుల్ అంటే ఒక స్టూడెంట్ను ఒక కాలేజీలో గూగుల్ తీసుకుంటే గూగుల్ వచ్చిందని చెప్పుకుంటారు వాళ్ళు. సో ఒక స్టూడెంట్కి ఒక 60-70 లక్షల ప్యాకేజ్ ఇస్తే
దాన్ని బూచు చూపుతారు సార్ వాళ్ళు. మా స్టూడెంట్ మంది వచ్చారు ఒక ర్యాంకులకు దానికి బూచు చూపుతారు.
అదే ఇప్పుడు ఒక స్టూడెంట్కి ఒక 60-70 లక్షలు వస్తే ఆ ఒక స్టూడెంట్సే చెప్తారు. So number of students placed in Osmania University ఎంత పర్సంటేజ్ ఉంది. ఇప్పుడు మనము వేరే వాళ్ళలాగా అబద్ధాలు ఆడడానికి, ఇన్ఫ్లేట్ చేయడానికి లేదు,
అంతే సార్, అట్లా చేస్తారు ప్రైవేట్ కాలేజ్. మనం ఇంజనీరింగ్ మనం చేయలేం గవర్నమెంట్ కాలేజ్.
చేయం. కాబట్టి ఇప్పుడు ఒక స్టూడెంట్ గూగుల్కి వచ్చినా, ఒక స్టూడెంట్కి 70 లక్షలు 80 లక్షలు వచ్చినా మన దగ్గర ఎంతమంది జాబులు వస్తున్నాయి, ఎంతమందికి ఎంత యావరేజ్ ప్యాకేజ్ ఉంది, వాళ్ళ యావరేజ్ ప్యాకేజ్ ఉంది చూస్తే డెఫినెట్గా మన గవర్నమెంట్ కాలేజీలోనే ఎక్కువ ఉంటాయి.
సెక్రటరీ గారు, చివరిగా మన అంశంలో మనం చర్చించిన అంశాలు కాకుండా రేపు 20 నుంచి ఉంది కాబట్టి ఇంకే విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి మీరేమన్నా ఇంకా సలహాలు తెలుసుకున్నారా చివరిగా?
సో నా యొక్క సూచన సలహాలు విద్యార్థులకి తల్లిదండ్రులకి ఏంటంటే, మీరు కాలేజీ అనేదానికి ప్రాధాన్యత ఇవ్వాలి బ్రాంచ్ కంటే. ఏ బ్రాంచ్ అయినా ఇంపార్టెంటే. ఏ బ్రాంచ్ తీసుకున్నా టాప్ 10లో ర్యాంక్లో ఉండి మంచిగా కష్టపడి చదువుకుంటే ఏ జాబ్ తీసుకున్నా, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో టెక్స్టైల్, కెమికల్, ఫుడ్ ఉంది, దాంట్లో చేసిన వాళ్ళు కూడా ఎవరు ఖాళీ లేరు, అందరు సెటిల్ అయిపోయారు. కాబట్టి బ్రాంచ్ని ప్రాధాన్యత తీసుకోకుండా కాలేజీ అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ 100 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీలో మెకానికల్ వచ్చిందనుకోండి, ఎక్కడో ఒక మామూలు కాలేజీలో కంప్యూటర్ సైన్స్ వచ్చిందనుకోండి, తల్లిదండ్రులు ఏంటంటే కంప్యూటర్ సైన్స్ పంపుతున్నారు. అదే చాలా బ్యాడ్ లక్ అనిపిస్తుంది. ఎందుకంటే బ్రాంచ్ అనేది ఇంపార్టెంట్ కాదు, అక్కడ కాలేజీ రిప్యుటేషను, తర్వాత ఎగ్జిస్టెన్సు, ఇవి ఇంపార్టెంట్. రేపు పొద్దున డిగ్రీకి కూడా వాల్యూ. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ డిగ్రీ ఓ సివిల్ చేసిన ఇంకో ప్రైవేట్ కాలేజీలో కంప్యూటర్ చేస్తే ఏ డిగ్రీ వాల్యూ ఉంటుంది అనేది మీ తల్లిదండ్రులకు తెలుసు, విద్యార్థులకు తెలుసు. తెలిసినప్పటికి కూడా మీరు వేరే దానికి పోవడం చాలా మంచిది కాదు. మీరు బ్రాంచే కాకుండా కాలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచి కాలేజ్ ఎన్నుకోవడం ఇంపార్టెంట్. బ్రాంచ్ ఏదైనా పర్లేదు, కళాశాల యొక్క ఫ్యాకల్టీ సౌకర్యాలు, కళాశాల ఫ్యాకల్టీ, టీచింగు, ల్యాబ్స్.
బ్రాంచ్ ఎంపిక ముఖ్యం కాదు, కళాశాల ఎంపిక ముఖ్యం అంటారు. సౌకర్యాలు.
ఇప్పుడు ఈ విషయానికి వస్తే గవర్నమెంట్ కాలేజీలు ఉస్మానియా కానీ, జేఎన్టీ కానీ, ఆర్ అనుబంధ కాలేజీల యొక్క టాప్ 10 కాలేజీలు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ కంప్యూటర్ సైన్స్ కోసం మీరు మరీ డౌన్ పోయి 60-70 కాలేజీకి వెళ్ళి కంప్యూటర్ సైన్స్కు పోయి ఇక్కడ సివిల్, మెకానికల్ మెయిన్ ఈ ఉస్మానియా జేఎన్టీలో వదిలిపెట్టుకోవడం అనేది మంచి పద్ధతి కాదు.
అనేక అంశాలపైన సెక్రటరీ గారు, ఉన్నత మండలి సెక్రటరీ గారు శ్రీరామ్ వెంకటేష్ సారు అడగానే సమయం ఇచ్చి అనేక అంశాలపైన విద్యార్థులకు సంబంధించిన సందేహాలు చేసిన ప్రత్యేక దండాలు చేసుకుంటూ, ఇప్పుడు రేపు కౌన్సిలింగ్ విద్యార్థులు ఈ యొక్క వీడియో చూసి మీకు కావాల్సిన అంశాలపైన మీరు కాస్త అవగాహన పెంచుకోవాలని చెప్పి కోరుతున్నాం. మీ Srinivas, Telangana education news. Thank you sir.
Thank you. Thank you.